సో ఏ తోటకూర అయినా మనం ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అండి. సో ఇది చిర్రాకు. సో చిర్రాకుకి పోపు వేసుకొని, సో ఇందులో ఈ బాండీలో ఈ ఆకుకూర శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ ఆకుకూరను మొత్తాన్ని వేసేసుకొని కాసింత పసుపు ఉప్పు వేసుకొని ఎంపుకుంటాం. సో that's all. Five మినిట్స్లో మన చేతిలో ఆరోగ్యం ఉంటుంది. ఆకుకూరలో ఎక్కువగా పురుగులు ఉంటాయి, చూసుకొని వేసుకోవాలి. ఆరోగ్యమే కాదు అనారోగ్యం కూడా వస్తుంది. సో పసుపు కాసింత, అలాగే దీనికి సరిపడా ఉప్పు. సో ఈ తోటకూర పేరు చిర్రాకు, మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు. సో ఇంత ఉన్న ఆకుకూర సో ఫైవ్ మినిట్స్కి మనకు ఒక చిన్న కప్ అవుతుంది. సో అందులో ఉండే వాటర్ అంతా తీసేసి అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో దీన్ని ఇలాగా మంచిగా అటు ఇటు తిప్పుకొని ఎంపుకోవాలి. ఇంతే అండి, ఫైవ్ మినిట్స్కి ఇలా తిప్పుకుంటూ ఉంటే ఈ తోటకూర తాలింపు రెడీ అయిపోతుంది. సో వేడి వేడి అన్నంలోకి తింటే నా భూతో నా భవిష్యత్. సో that's all అండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఫైవ్ మినిట్స్కి తాలింపు రెడీ అయిపోతుంది. Thanks for watching. Keep watching my videos. Like, share and subscribe, and share to your friends and family.